హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అశ్రద్ధ చూపకుండా నేను చెప్పే ఈ విషయాన్ని నువ్వు శ్రద్ధగా విను, లేకుంటే నీ జీవితంలో చాలా అగాధంలో పడిపోతావు అని బాబాగారు అయితే మనకు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే మనకు చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు తల్లి, నేను పలుమార్లు కూడా హెచ్చరిస్తూ ఉన్నాను. ఒక గురువుగా, ఒక తండ్రిగా, ఒక సోదరిగా, ఒక సోదరుడిగా ఎన్నోసార్లు నీ మంచి జరగాలని, నీ జీవితం బాగుపడాలని ఏదో ఒక విధానంగా మీకు నా సందేశాన్ని పంపిస్తూ ఉంటాను. కానీ మీరు అశ్రద్ధ చూపుతూ ఎప్పుడూ కూడా బాబా చెప్పినటువంటి సందేశం మేం వినడం ఏంటి, అసలు నిజమవుతుందా లేదా అని మీరు అశ్రద్ధ చూపుతూ ఉంటారు. మనం ప్రతిరోజు కూడా వినడం వలన బాబాగారు మనకి ఇచ్చేటువంటి సందేశంగా మనం భావిస్తూ మనం అంటే ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు లేదంటే ఎలాంటి బాధలైనా కానీ వాటి నుంచి కొంచెం ఉపశమనం అయితే పొందుతాము. ప్రతిరోజు కూడా మనకి మనమే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇక ఆయన తోడంటారా ఎప్పుడు కూడా మన నీడలాగే ఉంటుంది. నేను చెప్పినటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించు. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను నా బిడ్డ అని అనకుండా ఇలా చూడు అంటున్నానని అనుకుంటున్నావేమో. నిన్ను అసలు ఏమని పిలవాలి? నేను బిడ్డ అని అన్నాను అనుకుంటే నీవు నిజంగా నా బిడ్డవైతే ఇప్పటికి ఇలా ఉండవు. నీకు నీ మీద నాకు ఎంతో ఆగ్రహం కూడా వస్తుంది. ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ప్రేమతో చెప్పాను, అలాగే నచ్చ చెప్పాను. అయినా కూడా నీలో మాత్రం ఎలాంటి మార్పు అనేది రావటం లేదు. అందుకని నేను నిన్ను నా బిడ్డ అని అనుకోవాలి అంటే నీలో మార్పు రావాల్సిందే. ఎందుకు ఇంత విపరీతమైనటువంటి ప్రేమను పెంచుకుంటున్నావు? ఎందుకని నీ కుటుంబం మీద అంత పిచ్చి కోపం వస్తుంది? కానీ వారు మాత్రం చాలా ఓర్పు పట్టి నీలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు వారిని చేతగాని వాళ్ళలాగా చూస్తూ నీ ప్రతాపం అంతా కూడా వాళ్ళపై చూపిస్తున్నావు. కేవలం నీ కోపం వలన నీ మీద ఉన్నటువంటి విలువ అంతా కూడా పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటకు వెళ్ళకూడదు, ఇంట్లో ఏం జరిగినా కూడా బయటకు తెలియకూడదు అని వారికి ఉన్నటువంటి సిద్ధాంతం. నువ్వు ఎలాంటి వాడివంటే నీవు అవునన్నది కాదంటే అది చెడ్డదైనా సరే, రోజులు కూడా నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వారు మాత్రం నిన్ను ఎప్పుడూ కూడా అంటి పెట్టుకొని ఉంటున్నారు.
ఏదో విధానంగా మీ ప్రేమను సంపాదించాలని ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ కూడా నీకు మాత్రం కళ్ళు బయలు కమ్మి పొగరు ఆకాశాన్ని అంటుకుంటుంది. ఏం చేశావని నీకు అసలు అంత పొగరు? ఎందుకని నీవు వారిని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నావు చెప్పు? అంత పొగరు ఎందుకని ఆ విధానంగా ఇబ్బంది పెడుతున్నావు? నీ పాపము నీకు చాలా మూట కట్టుకొని ఉండాలనుకుంటున్నావా చెప్పు? నీ బాబా నీతో నా మీద కోపం పెంచుకుంటున్నావేమో. ఒక్క మాట చెప్తాను, గుర్తుపెట్టుకో. ఏ రోజైతే వారికి నీ మీద విరక్తి కలుగుతుందో ఆ రోజు నుండి నీవు ఇంకా ఒంటరి అయిపోతావు. ఇప్పటికే నీవు నీ కుటుంబంతో ఉన్న ఒంటరి వాడిలాగే మిగిలిపోయావు. నీవు గమనిస్తూనే ఉంటావు కదా, నువ్వు ఉన్నప్పుడు వాళ్ళందరూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతారు. దానికి అర్థం ఏమిటో తెలుసా? నిన్ను చూడడం, నీతో మాట్లాడడం కొంచెం కూడా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి. నువ్వేమో నా మీద భయంతో వాళ్ళు నా దగ్గర నుంచి వెళ్ళిపోతున్నావు అనుకుంటావు. కానీ అది ముమ్మాటికి అబద్ధం. నిన్ను చూసి భయపడు, నిన్ను చూసి ఏదో అనుకునే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవటం లేదు. కేవలం నువ్వు నిన్ను చూసి వాళ్ళకి అసహ్యం అవుతుంది. అలా అవుతున్నందుకే వాళ్ళలా నీతో మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉండిపోతున్నారు. ఎందుకంటే నీ ప్రవర్తన అలాంటిది. నువ్వు ఎందరికనో వారితో మాత్రం ఎక్కువ కోపాన్ని పెంచుకుంటున్నావు. అసలు ఎందుకు వారితో కలిసి జీవిస్తున్నావు అనేది వారికి కూడా అర్థం కావటం లేదు. నీ కుటుంబంలో వారిని నువ్వు బాధ పెడుతూ నీవు ఏం మూట కట్టుకుంటావో చెప్పు, ఒక పాపం తప్ప. ఇలా చూడు, నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే నీకు మాత్రం ప్రమాదంలో పడతావు. నీవు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిలాగా, నీవు ఏమీ తెలియనటువంటి వాళ్ళాడిలాగా చక్కగా ఉంటావు. నీ నటన నీ స్థాయికి తెలుసని మర్చిపోవద్దు. ఎలా తెలుస్తుందని అనుకుంటున్నావా? నాకు తెలియనిదంటూ ఏమైనా ఉంటుందా చెప్పు? నువ్వు చేసేటువంటి ప్రతి పని నేను చూస్తూనే ఉంటానుగా. నీవు ప్రవర్తించేటువంటి తీరంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీకు గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి కూడా నాకు తెలుస్తుంది. వారు నీ గురించి ఏ విధంగా అయితే అనుకుంటున్నారో అదంతా కూడా నీకు తెలుసు. నిజం చెప్పాలి అంటే నీకు నీ కుటుంబం తప్ప ఇంకెవ్వరు కూడా నిన్ను అంతగా ప్రేమించరు. అటువంటి వారిని వదిలిపెట్టకుండా ఉన్నావు. అయితే నీ అంత దురదృష్టవంతుడు ఈ జన్మలో కూడా ఎక్కడా పుట్టలేరని నేను అనుకుంటాను. నాకు చాలా ఆగ్రహం వస్తుంది నీపై. నాకు ఎందుకు ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి మాటలు నీపై మాట్లాడాల్సి వస్తుంది. ఒక్కటి చెప్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను.
కొద్ది రోజుల సమయం మాత్రమే నీకు ఉంది. ఈ సమయంలో నువ్వు మారావా అంటే నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరం అయిపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బ్రతుకుతారు. ఎందుకంటే వారందరూ కూడా కలిసే ఉన్నారు కాబట్టి. కానీ నీ ఒక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. నీవందరిలో చేసినంత చేసి నీవు ఏమీ కాదని బాధపడేది మాత్రం వారు ఎందుకు ఇలా చేస్తున్నావని చెప్పు. వారు ఏం చేశారని బాధిస్తున్నావు? నీవు పరిపూర్ణంగా మారేందుకు వారు నీకు చాలా సమయం కేటాయించారు. ఆ సమయం గనుక అయిపోయిందంటే వారిని నువ్వు వదిలిపెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. బాధ్యత నా మీద పెట్టారు. బాబా, అతను మనసు మారి మంచిగా అయ్యేలా చూడు తండ్రి అని నాకు ప్రతిరోజు కూడా ప్రార్థిస్తున్నారు. నేను ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నువ్వు మాత్రం మారటం లేదు. ఇదే చివరిసారిగా నీకు నేను చెప్పాలి అనుకుంటున్నాను. నేను చెప్పేటువంటి ఈ మాటలను అశ్రద్ధగా పెడచెవిన పెట్టావు అంటే ఆ తర్వాత తప్పకుండా నీవు నష్టాన్ని చూడాల్సి వస్తుంది. నీ ఇష్టం మారితే అదృష్టవంతుడివి. ఒకవేళ మారకపోతే గనక నీ కర్మ ఫలాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. ఇది నీ కోసం ఇస్తున్నటువంటి చివరి అవకాశం. చాలా మంచిది. అలాగే అందరినీ మంచివాడినని నమ్మేస్తావు. కానీ ఎవరైతే మంచివారని నమ్మావో వారే నిన్ను అంధకారంలోకి కూరుకుపోయేలా చేశారు. చివరికి చెడు వ్యసనాలను నీకు బహుమతిగా ఇచ్చి వారు మాత్రం శాశ్వతంగా నీ నుంచి హక్కును పక్కకు జారుకున్నారు. కానీ దాని ఫలితం ఈరోజు నువ్వు అనవసరమైనటువంటి కొన్ని వ్యసనాల వలన ఎన్నో ఇబ్బందులు పాలవుతూ, అలాగే నీ ఆరోగ్యం సైతం ఎంతో పాడైపోయి అనవసరమైనటువంటి కోపాన్ని నీలో నింపుకున్నటువంటి తర్వాత సరే, కానీ ఆ కోపాన్ని మొత్తం కూడా ఏ పాపం తెలియనటువంటి నీ కుటుంబ సభ్యులపై ప్రదర్శించడం చాలా తప్పు. ఎవరికైనా సరే చెడు వ్యసనాలలో కూరుకుపోయి రాగానే అలా అని చూస్తూనే ఉంటారు. భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే వారి ముందు ఎన్నో అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. కానీ వారు గమనించి వాటిని తెలుసుకుని చక్కగా అమలు చేయాలి. అప్పుడే భగవంతుని యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. లేదంటే పాపపు పనులు చేసేటువంటి చేతులతో పూజలు చేస్తే ఎప్పుడు కూడా ఆలోచనలు కలిగినటువంటి మనిషికి భగవంతుడిపై ధ్యాస ఎప్పుడు కూడా పుట్టలేదు. అలాగే చెడు పలుకులు పలికేటువంటి నోటికి భగవంతుడి నామం కూడా రుచించదు. భగవంతుడు పలుకుతున్న దానిని ఒక అర్హత ఉండాలి. పరమేశ్వరుడి యొక్క పూజలు చేయాలన్న దానికి అదృష్టం ఉండాలి. అలాగే భగవంతునిపై ధ్యాస రావాలన్న దానికి ఎంతో పుణ్యం చేస్తుండాలి. ఆ భగవంతుడిని చేరుకోవడం కష్టమైనప్పటికీ చేరుకొనగలిగితే నిన్ను తన ఒడిలో పెట్టుకొని లాలిస్తాడు. నీవు ఏదైతే నష్టపోయావో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచించి చెడు వ్యసనాలకు బానిస అయ్యావో మరలా అక్కడి నుండి మొదలుపెట్టు. తప్పకుండా ఈసారి మంచి అవకాశాన్ని, నీకు వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా వచ్చేటువంటి చిన్న రాబడినైనా సరే వచ్చిన తర్వాత సంతోషంగా నీతో పాటు నీ కుటుంబానికి కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటూ వారు ఆ తర్వాత ముందు ముందు రోజులలో ఆ చిన్న రాబడి కాస్త పెద్ద మొత్తంలో నీకు ఒక ఉన్నత స్థితిని కలిగించి విధానంగా ఈ సాయి నీపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. నన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబాన్ని నేను ఎప్పటికీ కూడా అన్యాయం చేయను. నీకు నీ కుటుంబాన్ని సదా తోడుగా ఉంటాను. నేను చెప్పినటువంటి ప్రతి మాటను కూడా నువ్వు ఆచితూచి అడుగు వేస్తూ ముందుకు సాగాలని జాగ్రత్తగా పాటించి నీవు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి సాధించు. తప్పకుండా విజయాన్ని పొందుతావు. ఈ సంవత్సరంలో నీకు గెలుపు బాట పట్టడం తథ్యం. ఇది నీ సాయి నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుండి నీ కుటుంబంలో ఎప్పుడు కూడా దుఃఖం అనేది మాట రానివ్వకుండా, వారిలో కోపాన్ని పెంచుకోకుండా సఖ్యతగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఎప్పుడు కూడా నువ్వు పిల్ల పాపలతో సంతోషంగా నీ జీవితంలో ఒక్కొక్క సంతోషాన్ని అందుకుంటూ బాధలన్నీ కూడా దిగమింగుకొని ఎన్ని రోజులు బతికావు కదూ. ఖచ్చితంగా నీకు నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని నీకు పలుమార్లు చెప్తూనే ఉంటాను. కానీ నిన్ను ఈరోజు నేను హెచ్చరించడానికి ఈ సందేశం ద్వారా వచ్చాను. నేను ఒక తండ్రిగా, ఒక సోదరుడిగా మాత్రమే హెచ్చరిస్తున్నానని నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీ మంచి కోరే బాబాని, నీ మంచి కోరే వారిలో నేను ఒక్కడినని నువ్వు గుర్తుపెట్టుకో. అందుకే నీకు నేను ఈ సందేశాన్ని ద్వారా నువ్వు నీ జీవితంలో నీ కుటుంబ సభ్యులతో ఎలా మెదగాలి అనే విధానాన్ని చక్కగా నీకు తెలియపరిచాను. అమలుపరిచి నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని, ఎప్పటికీ కూడా నువ్వు ఇతరులను గుడ్డిగా నమ్మకూడదని నేను నీకు తెలియపరుస్తున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశాన్ని అయితే చెప్పారండి. చెడు వ్యసనాలతో కూరుకుపోయి రాగానే అలాగనే చూస్తుంటారు. భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే వారి ముందు ఎన్నో అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. కానీ వారు గమనించి వారిని తెలుసుకొని చక్కగా అమలు చేయాలి. అప్పుడు భగవంతుని యొక్క సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. లేదంటే పాపపు పనులు చేసే అటువంటి చేతులతో పూజలు చేస్తే ఎలాంటి ఆలోచనలు కలిగినటువంటి మనిషికి భగవంతుడిపై ధ్యాస ఎప్పుడు కూడా పుట్టలేదు. అలాగే చెడు పలుకులు పలికే అటువంటి నోటికి భగవంతుడి నామం కూడా రుచించదు. భగవంతుడు పలుకుతున్న దానిని ఒక అర్హత ఉండాలి. పరమేశ్వరుడి యొక్క పూజలు చేయాలన్నా దానికి అదృష్టం ఉండాలి. అలాగే భగవంతుడిపై ధ్యాస రావాలన్నా దానికి ఎంతో పుణ్యం చేస్తుండాలి. ఆ భగవంతుడి చేరుకోవడం కష్టమైనప్పటికీ చేరుకొనగలిగిన వారు తన ఒడిలో పెట్టుకొని లాలిస్తాడు. నీవు ఏదైతే నష్టపోయావో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచించి చెడు వ్యసనాలకు బానిసయ్యావో మరల అక్కడి నుండి మొదలుపెట్టు. తప్పకుండా ఈసారి మంచి అవకాశాన్ని వదులుకోకు. నీకు వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం అస్సలు చేసుకోకుండా వచ్చేటువంటి చిన్న రాబడినైనా సరే వచ్చిన తర్వాత సంతోషంగా నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటూ వారు ఆ తర్వాత ముందు ముందు రోజులలో ఆ చిన్న రాబడి కాస్త పెద్ద మొత్తంలో నీకు ఒక ఉన్నత స్థితిని కలిగించి విధానంగా ఈ సాయి నీపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. నన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబాన్ని నేను ఎప్పుడూ కూడా అన్యాయం చేయను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రద్ధ.